Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. మన కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా కొన్ని పథకాలు అయితే మొదలు పెడుతున్నాయి ఈ జనవరి నెలలో. దాంట్లో భాగంగానే మన ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లు లేని వాళ్ళ ప్రజలకైతే మనకైతే ఇల్లు అయితే ఇవ్వబోతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ప్రతి నియోజకవర్గానికి ఇందిరమ్మ ఇల్లుల పథకం ద్వారా అయితే ఇల్లులు అయితే ఇవ్వడానికి అయితే పొంగులేటి శ్రీనివాస్ గారు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి. అప్డేట్ ఏందో మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. పూర్తిగా వచ్చేసి మీరైతే వీడియో చూస్తే మీకు ఇందిరమ్మ ఇల్లుల పథకం ద్వారా డబ్బులు ఏ రోజున వస్తున్నాయి పూర్తి ఇన్ఫర్మేషన్ మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO YouTube channel అయితే తొందరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం మన తెలంగాణలో అడుగుపెట్టిన తర్వాత ఏదైతే కొన్ని పథకాలు అయితే చెప్పిందో దాంట్లో భాగంగానే కొన్ని పథకాలు అయితే అమలు అయితే చేసింది. కానీ కొన్ని పథకాలు అయితే పెండింగ్ అయితే ఉంది. సో ఈ జనవరి నెలలో వచ్చేసి ఒక మూడు పథకాలు అయితే స్టార్ట్ చేస్తుందండి. మూడు పథకాల్లో వచ్చేసి ఆసరా పెన్షన్ ఒకటి, రైతు భరోసా, అలాగే ఇందిరమ్మ ఇల్లులు. సో ఇందిరమ్మ ఇల్లుల ద్వారా వచ్చేసి ఇల్లు లేని వారికి అయితే ఐదు లక్షల రూపాయలని నగదని వారి ఖాతాలో అయితే జమ చేస్తుంది. ఎలా అంటే మనకి మూడు విడతలుగా అయితే జమ చేస్తుందట. మొత్తానికి వచ్చేసి మనకి పొంగులేటి శ్రీనివాస్ గారు చెప్పారు, మొదటి విడతగా వచ్చేసి మనకి లక్ష ఇరవై వేల రూపాయల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉందట. ప్రతి నియోజకవర్గానికి వచ్చేసి నాలుగు వేల ఐదు వందల ఇల్లులు అనేది శాంక్షన్ చేస్తూ మన రాష్ట్రంలో ఉన్న ప్రతి నియోజకవర్గానికి వచ్చేసి ఈ డబ్బులు అనేది ప్రతి ఒక్కరికి అయితే అంది అందించడం అయితే లక్ష్యంగా అయితే అనుకుంటుందట. గతంలో కూడా సర్వే అయితే చేసుకున్నారు. డిసెంబర్ నెలలో కూడా చాలా ఇళ్ళల్లో వచ్చేసి సర్వే అయితే చేసుకున్నారు. కాబట్టి పూర్తి స్థాయిలో మనకైతే ఈ నెల పన్నెండో తారీఖు వరకు అయితే సర్వే అయిపోయిన తర్వాత ఇరవై ఆరో తారీఖున వచ్చేసి మనకి ఈ నెల వచ్చేసి ఎంతమంది అప్లై అయితే చేసుకున్నారు, ఎంతమంది అర్హత కలిగి ఉన్నారు, మనకైతే ఫైనల్ లిస్ట్ అనేది మనకైతే ఈ నెల ఇరవై ఆరో తారీఖున తీయడం అయితే జరుగుతుందట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా వచ్చేసి కొన్ని పథకాలు అయితే మొదలుపెట్టారు. కాబట్టి ఈ నెలలో కూడా అయితే మూడు పథకాలు అయితే ఉన్నాయి. మూడు పథకాలు కూడా బయటకు వచ్చేస్తే ఇక మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే కొంతవరకు అయితే మేలు చేసినట్టయితే ఉంటుందండి. సో ఈ ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకుంటే గవర్నమెంట్ సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే నేను మీకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.